శుభోదయం. ఇది ఒక సాధారణ నేరవార్త కాదు. డబ్బు కోసం కన్న తండ్రినే హతమార్చిన ఇద్దరు కొడుకుల అమానుష ఘటన తమిళనాడు తిరువళ్ళూరులో సంచలనం సృష్టిస్తోంది. పాము కాటు అంటూ మొదలైన ఈ కేసు ఇప్పుడు దేశం మొత్తం షాక్ అయ్యే భయంకర నిజంగా మారింది. ఈ ఘటనలో మృతి చెందిన వ్యక్తి యాభై ఆరేళ్ల గణేశన్. ప్రభుత్వ పాఠశాలలో ల్యాబ్ అసిస్టెంట్గా పనిచేస్తూ సాధారణ జీవితం గడుపుతున్న వ్యక్తి. భార్య, ఇద్దరు కొడుకులతో కుటుంబమే ప్రపంచంగా జీవించాడు. కాని అతని చివరి రోజులు అతని ఇంట్లోనే ప్రమాదంగా మారతాయని ఎవ్వరూ ఊహించలేదు. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ రాత్రి గణేశన్ తన ఇంట్లో నిద్రలో ఉన్న సమయంలో అకస్మాత్తుగా పాము కాటేసిందని కుటుంబ సభ్యులు తెలిపారు. వెంటనే ఆసుపత్రికి తరలించినా అప్పటికే ఆయన మృతి చెందారు. మొదట ఈ ఘటనను దురదృష్టకర పాముకాటు ప్రమాదంగా పోలీసులు నమోదు చేశారు.
అయితే ఈ కేసు అక్కడితో ముగియలేదు. గణేశన్ మరణానంతరం ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ విషయంలో కీలక విషయాలు బయటపడ్డాయి. గణేశన్ పేరు మీద మొత్తం పదకొండు ఇన్సూరెన్స్ పాలసీలు. వాటి మొత్తం విలువ రూపాయలు మూడు కోట్లు. ఇదే ఈ కేసులో అసలు మలుపు.
ఇన్సూరెన్స్ కంపెనీల అనుమానంతో పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు లోతుగా దర్యాప్తు ప్రారంభించారు. కాల్ డేటా రికార్డులు, బ్యాంకు లావాదేవీలు, పాలసీల టైమింగ్ అన్నీ పరిశీలించిన తర్వాత ఈ కేసు వెనుక కుట్ర ఉన్నట్లు స్పష్టమైంది. పోలీస్ విచారణలో బయటపడిన నిజం దేశాన్ని షాక్కు గురిచేసింది. గణేశన్ను చంపింది పాము కాదు, అతని స్వంత కొడుకులే. డబ్బు కోసం బయట నుంచి విషపూరిత పామును తెప్పించి నిద్రలో ఉన్న తండ్రిపై పాము కాటించేలా చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. ఇది ప్రమాదం కాదు, పూర్తిగా ప్లాన్ చేసిన హత్య. ఈ కేసులో ఇద్దరు కొడుకులతో సహా మొత్తం ఆరుగురిని పోలీసులు అరెస్టు చేశారు. నిందితులను కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం రిమాండు విధించింది. ప్రస్తుతం కేసు న్యాయ విచారణ దశలో కొనసాగుతోంది. డబ్బు కోసం కన్న తండ్రినే హతమార్చిన ఈ ఘటన సమాజానికి ఒక గట్టి హెచ్చరిక. లోభం మనిషిని ఎంత దిగజారుస్తుందో, రక్త సంబంధాలు కూడా విలువ లేకుండా పోయే స్థాయికి ఎలా తీసుకెళుతుందో ఈ కేసు చెబుతోంది. ఇది కేవలం ఒక నేరవార్త కాదు, ప్రతి కుటుంబం ఆలోచించాల్సిన ఒక హెచ్చరిక. ఈ సంచలన కేసుపై మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను వీక్షించండి. నేను మణి. ధన్యవాదాలు.